అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ, శీర్షిక సంక్రాంతి సంబరం. మానవ జీవితాల్లో ఉత్సాహాన్ని కలిగించేది, మానవ జీవనానికి ఉత్తేజాన్ని అందించేది, మానవుల మనసులో ఆధ్యాత్మికతను నెలకొల్పేది, బంధుత్వాలను దగ్గరకు చేర్చేది, బాంధవ్యాలను పెంచేది, ప్రకృతిని సైతం పరవశింపజేసేది పండుగ. తరతరాల సాంప్రదాయాలకు చిహ్నాలు పండుగలు. నేటి తరాలకు సంస్కృతిని తెలియజేయు ఆనవాళ్ళు. మానవుని మనుగడలో మార్పులు వచ్చినా పండుగలో ఉండే చైతన్యం, ఉత్సాహం ఎన్నటికీ నిత్య నూతనమే. మానవుణ్ణి సంస్కరించడమే పండుగ పరమార్థం. రంగవల్లులతో సింగారించుకునే వాకిళ్ళు, పక్షులకు పోటీగా ఎగరమని గగన వీధిలో ఎగరవేసే గాలిపటాలు, ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మ చుట్టూ తిరుగుతూ అక్కల్లారా చెల్లెల్లారా చంద్రగిరి భామల్లారా గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అంటూ పాటలు పాడుతూ పరికిణీలు కట్టిన ముద్దుగుమ్మలు, భోగభాగ్యాలు కోరుతూ వేసే భోగి మంటలు, పెద్దలను స్మరించుకుంటూ పిలుచుకునే పేరంటాళ్ళు, గంగిరెద్దుల గంట చప్పుళ్ళు, హరిదాసుల పలకరింపులు, గోమాతలను పూజించే పల్లెలు, బొమ్మల కొలువుల సందడులు, పిండి వంటకాల పంపకాలు, అమ్మలక్కల ఆటలు, కొత్త వస్త్రాల సోయగాలు, కొత్తల్లుళ్ళ కోరికలు, వచ్చే పోయే బంధుజనాలు, పిల్లల కేరింతలు, పెద్దల ఆనందాలు. ఇది సరదాల పండుగ, ఇది సంబరాల పండుగ. ఆనందాన్ని ఆహ్వానించే అచ్చ తెలుగు పండుగ సంకురాత్రి. మనసును అంబరాన్ని తాకించే సంబరమే సంక్రాంతి. నేటి తరం తిరిగి పండుగలకు పూర్వ వైభవం తీసుకువస్తుందని, మన సంస్కృతి సాంప్రదాయాలను చక్కగా ఆచరిస్తూ ఈ తరం రాబోయే తరానికి కూడా మంచి వారసత్వాన్ని పంచుతుందని ఆశిస్తూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ saluru సంతోషి.